శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ ఫోన్ పెట్టే.
भारत माता की जय। జై శ్రీరామ్.
సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన ఆదిలాబాద్ పట్టణంలో హిందూ ఐక్యత కోసం శ్రీరామనవమి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో తేదీ 6 ఈ నెల సాయంత్రం 5 గంటలకు స్థానిక గోపాలకృష్ణ మఠం నుండి భవ్యరాముని భారీ శోభాయాత్ర సాయంత్రం ఆదిలాబాద్ పట్టణ పురవీధుల గుండా ప్రారంభమవుతుంది. ఈ యొక్క ర్యాలీకి సమస్త హిందూ బంధువులందరూ వేల సంఖ్యలో వచ్చి హిందూ ఐక్యతను మరియు మన యొక్క హిందూ ఆచారాలను పాటిస్తూ ఆ శ్రీరామనవమి శోభాయాత్ర యొక్క ర్యాలీని మనం భవ్యంగా ప్రారంభించుకొని ఆ యొక్క ర్యాలీని మనం పురవీధుల గుండా మన యొక్క రామనామంతో ఆ ప్రతి ఒక్క హిందూ బంధువు రామనామ జపం చేస్తూ మన యొక్క హిందూ ఐక్యతను, మనపై హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ మన యొక్క హిందూ ఐక్యతను మరియు మన హిందువుల దేవాలయాలను రక్షిస్తూ హిందువుల ప్రజల యొక్క వ్యాపారాలను కూడా రక్షిస్తూ మనం అందరం ఒక్క తాటిపై ఉన్నామని చెప్పి ఐక్యతతో మన యొక్క శ్రీరాముని శోభాయాత్ర ఆ రోజు ప్రారంభించుకుందాం. ఈ యొక్క శోభాయాత్ర స్థానిక గోపాలకృష్ణ మఠం నుండి సాయంత్రం 5 గంటలకు ప్రారంభమై నేతాజీ చౌక్, అంబేద్కర్ చౌక్ మరియు గాంధీ చౌక్, అశోక్ రోడ్ మీదుగా మరియు వినాయక్ చౌక్ వరకు సాగుతుంది. ఈ యొక్క ర్యాలీని అమ్మలు, అక్కలు మరియు మిగతా మన హిందూ బంధువులందరూ అధిక సంఖ్యలో వచ్చి సకుటుంబ సపరివాతంగా వచ్చి మన యొక్క హిందూ ఐక్యతను ప్రపంచ నలుమూలల చాటుదాం. ఆ భవ్యరాముని ఆశీస్సులు తీసుకుందాం. మనమందరం ఐక్యతతో ఉన్నామన్న ఒకే ఒక్క మాటని మనమందరం ఇక్కడ ఉన్నామన్న ప్రజలకు చాటుదాం. అందరం ఐక్యతతో ఈ యొక్క ర్యాలీని మనం పూర్తి చేసుకుందాం. ఆ భవ్య రాముని కృపా కటాక్షాలతో మనం అంగరంగ వైభవంగా ఇప్పుడు మనకు అయోధ్యలో రామ మందిర్ ప్రారంభమైంది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ కూడా వేల సంఖ్యలో ఆదిలాబాద్ నలుమూలల నుండి యువత మన యొక్క శక్తిని ప్రదర్శించడానికి ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తున్నాం. హిందువులందరూ ఐక్యత కోసం ఈ ర్యాలీ నిర్వహిస్తాం. అందరూ వచ్చి ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.